హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Deepa healthy recipes and vlogs. ఈరోజు రెసిపీ panasakaya vepudu. ఇలా ఒకసారి panasakaya vepudu చేయండి, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ నేను panasakaya vepudu గురించి పనసకాయని మరీ చిన్న ముక్కలు కాకుండా పెద్ద ముక్కలు కాకుండా మీడియం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. వేడి నీటిలో ముందుగా కట్ చేసుకున్న పనసకాయ ముక్కలు కూడా వేసి ఉప్పు పసుపు వేసుకొని అంతా ఒకసారి కలిపి మూత పెట్టి పనసకాయ ముక్కల్ని 10 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 10 మినిట్స్ తర్వాత పనసకాయ ముక్కలు అయితే ఉడుకున్నాయి. ఇప్పుడు వాటర్ నుంచి పనసకాయ ముక్కల్ని సపరేట్ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇక్కడ గ్యాస్ పైన కడాయి పెట్టి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంత ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే 1 టమాటా పీసెస్, నెక్స్ట్ ఉప్పు, పసుపు, కారము, ధనియా పౌడర్, జీరా పౌడర్, గరం మసాలా వేసుకొని ఈ మసాలాన్ని అంతా ఒకసారి కలిపి ఫ్రై చేసుకోవాలి. టమాటా మగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత ముందుగా మనం ఉడికించిన పనసకాయ ముక్కలను కూడా దీనిలో వేసుకోవాలి. వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలాలు పనసకాయ ముక్కలు కొంత పట్టే విధంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఈ మసాలాలు పనసకాయ ముక్కలకి బాగా పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకోవాలి, అప్పుడు అడుగు పట్టకుండా ఉంటుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటే టేస్టీ అయిన panasakaya vepudu రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఆల్ అని క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. బాయ్.